Hi friends, welcome to Rayalaseema Ruchulu by Aparna. ఇవాల్టి వీడియోలో అయితే పల్లి ఉండల్ని చాలా అంటే చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నార్మల్గా కొంతమంది పల్లి ఉండలు చేసినప్పుడు అవి తినేటప్పుడు అయితే పంటికి అంటుకుంటూ ఉంటాయి కదండి. అలా అంటుకోకుండా మనం బయట షాప్లో కొనుక్కుంటాం కదా, అలాగే సేమ్ కరకరలాడేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అలాగే ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పల్లి ఉండలు చేసుకోవడం కోసం అయితే గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకొని గ్యాస్ని సిమ్లోనే ఉంచుకొని పల్లీలను అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత వీడియో క్లిప్లో చూపించిన విధంగా పల్లీల పైన పొట్టు అయితే చేత్తో నలపగానే ఈజీగా ఊడి రావాలన్నమాట. అలా ఊడొచ్చిందంటే పల్లీలు అయితే పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి పల్లీల్ని కొద్దిసేపు చల్లారనివ్వండి. అవి కొద్దిగా చల్లారి గోరువెచ్చగా ఉన్నప్పుడు పల్లీల పైన ఉండే పొట్టు మొత్తం నీట్గా క్లీన్ చేసేసి అలాగే పల్లీలను అయితే రెండు దబ్బలుగా చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు బెల్లం పొడి వేసుకోండి. ఇప్పుడు బెల్లం కరగడం కోసం మాత్రమే ఒక్క స్పూన్ నీళ్లు వేసుకోండి, సరిపోతాయి అన్నమాట. నీళ్లు ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. నీళ్లు వేసుకున్న తర్వాత బెల్లాన్ని అయితే కలుపుకుంటూ కరగనివ్వండి. బెల్లం కొద్దిగా కరిగిన తర్వాత బెల్లం అయితే ఉడుకుతూ బుడగలు బుడగలు వస్తుందండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలాగే బెల్లాన్ని కొద్దిసేపు బాగా ఉడకనివ్వండి. కొద్దిసేపటికైతే బుడగలు ఎక్కువైపోయి పాకం కూడా కొద్దిగా చిక్కబడుతుందండి. అలాగే పాకు కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇప్పుడు పాకుని కొద్దిగా నీళ్ళల్లో వేసుకొని నీళ్ళల్లో కొద్దిసేపు అలాగే వదిలేసి చెక్ చేసుకోండి. ఇలాగే పాకుని ఒక సెకండ్ నీళ్ళల్లో ఉంచి చూసామంటే గట్టి ఉండలాగా రావాలండి. అలాగే దాన్ని విరిచామంటే ఈజీగా విరిగిపోవాలన్నమాట. అలా వస్తేనే పల్లి ఉండలు అయితే కరకరలాడుతూ వస్తాయండి. ఇలా పాకు వచ్చిన తర్వాత మనం ముందుగానే పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు ఉంటాయి కదా, ఆ పల్లీల్ని బెల్లం పాకులో వేసేసుకొని పాకు మొత్తం పల్లీలకు పట్టేలాగా బాగా కలిపేసుకోండి. ఇవన్నీ కలుపుకునేటప్పుడు గ్యాస్ని సిమ్లో పెట్టేసుకొని మొత్తం నీట్గా కలిపేసుకొని కిందికి దించేయండి. ఇప్పుడు చేతికి తేమ చేసుకుంటూ ఉండల్లాగా చుట్టుకోవడమేనండి. ఒకవేళ ఉండల్లాగా చేసుకోవడం కష్టమయ్యే వాళ్ళైతే కనుక చిక్కీ కూడా వేసుకోవచ్చు అనమాట. చిక్కీని ఎలా చేసుకోవాలనేది మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఒకవేళ మీరు చూసుండకపోతే లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానన్నమాట, ఒకసారి చెక్ చేయండి. మొత్తం ఉండలన్నింటినీ చేతికి మధ్య మధ్యలో తేమ చేసుకుంటూ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఉండల్లాగా చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా నార్మల్గా చేసేసి పెట్టుకోండి. అవి కొద్దిగా చల్లారిన తర్వాత పర్ఫెక్ట్ షేప్లో చేసేసుకోవచ్చు అనమాట.
అంతే, చాలా ఈజీగా అయితే పల్లి ఉండలు రెడీ అయిపోతాయండి. చాలా సింపుల్గా అయిపోతాయి. ఇంకా టేస్ట్ కూడా మనం బయట షాప్లో తెచ్చుకుంటాం కదా, అలాగే కరకరలాడుతూ చాలా బాగుంటాయి అన్నమాట. కంపల్సరీగా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.